కర్నూలు జిల్లా ఆదోని మండలంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెలుగునాడు విద్యార్థి సమాఖ్య నూతనంగా ఏర్పాటైన టీఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ అధ్యక్షులు Ramanjaneyulu, parliament secretary Praveen, TDP parliament అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మాకు తగిన గుర్తింపు ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీకి టీఎన్ఎస్ఎఫ్ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు రామాంజనేయులు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
జిల్లాలో కానీ ఎక్కడైనా సరే విద్యార్థులు ఇబ్బంది కాకుండా విద్యార్థులకు అన్ని విధాలు మనం సహకరించాలి. ఎక్కడైనా పొరపాటు జరిగితే, విద్యార్థులకు అన్యాయం జరిగితే వాళ్ళని ఆదుకునే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలా. ప్రతి కాలేజీ చెక్ చేయాలా, ప్రతి కాలేజీలో కమిటీలు వేయాలా, ప్రతి కాలేజీని అన్ని టచ్లో పెట్టుకొని మనం ఏ విధంగా ఈ యొక్క టీఎన్ఎస్ఎఫ్ను ముందుకు తీసుకుపోవాలనో అది జాగ్రత్తలు తీసుకొని మీరందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో, ఎందుకంటే ప్రతి నియోజకవర్గ కాలేజీలు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ సంబంధించి ఇన్ఛార్జీలు ఉంటారు. వాళ్ళందరితో కలిసండి, వాళ్ళు ఇస్తున్న సూచనలు తీసుకోండి. మీరందరికీ కష్టపడి పనిచేస్తే ఈ టీఎన్ఎస్ఎఫ్ బ్రహ్మాండమైనటువంటి ఊపు వస్తుంది. ఆ ఊపిరి తగ్గియకుండా మనందరం, ఎందుకంటే లోకేష్ గారు ఇప్పుడు దీని మీద పూర్తి శ్రద్ధ పెట్టారు. టీఎన్ఎస్ఎఫ్ కానీ టీఎన్ఎస్ఎఫ్ దాన్ని పూర్తిగా శ్రద్ధ పెట్టి దీన్ని బాగా ఇంప్రూవ్మెంట్ కావాలా, మీరు బాగా దగ్గర కావాలా, స్టూడెంట్స్కు దగ్గరే పెరిగిన మంచి పని చేస్తే బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పేసి.
తెలుగుదేశం పార్టీ అనుబంధ విద్యార్థి సంస్థ టీఎన్ఎస్ఎఫ్ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు గౌరవ ముఖ్య మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్, అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర గారు కర్నూలు పార్లమెంటరీ అధ్యక్షులు, అలాగే అన్నగారు ఈ పదవి ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరికి.